N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Tirupati. తిరుపతిలో వెలిసిన నో మాస్క్ నో ఎంట్రీ బోర్డులు. చిత్తూరు. ఆంధ్రప్రదేశ్లో కరోనా వైరస్ మళ్లీ అలజడి రేపుతోంది. కేరళ, ఇతర రాష్ట్రాల్లో కొత్త వేరియంట్ కేసులు నమోదవుతుండగా రాష్ట్రంలోనూ కరోనా పాజిటివ్ కేసులు వెలుగు చూడటం ఆందోళన కలిగిస్తోంది. ఏలూరు జిల్లాలోని ప్రైవేటు మెడికల్ కాలేజీ ఆసుపత్రి వైద్యునికి కరోనా పాజిటివ్ వచ్చింది. కొత్త వేరియంట్పై అనుమానాలతో అతడి శాంపిల్స్ హైదరాబాద్ ల్యాబ్కు పంపించారు. కోవిడ్ మహమ్మారి సమయంలో తీసుకున్న జాగ్రత్తలు మరోసారి పాటించాలని రాష్ట్రాలకు కేంద్ర ఆరోగ్య శాఖ సూచించిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో కరోనా కొత్త వేరియంట్పై అప్రమత్తమైంది ప్రభుత్వం. రాష్ట్రంలో కోవిడ్ పరిస్థితులపై నేడు సీఎం జగన్ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమావేశమై జగన్ రాష్ట్రంలో కోవిడ్ నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించనున్నారు. పండగ సీజన్ కావడంతో వైరస్ కట్టడికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఇప్పటికే ఆదేశాలు అందాయి. మరోవైపు పెరుగుతున్న కేసుల నేపథ్యంలో తిరుపతి టీటీడీ కౌంటర్లలో కోవిడ్ ప్రోటోకాల్ పాటిస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులతో టీటీడీ అప్రమత్తమై కౌంటర్ల దగ్గర కోవిడ్ జాగ్రత్తలపై ఫ్లెక్సీలు ఏర్పాటు, కౌంటర్ల దగ్గర నో మాస్క్ నో ఎంట్రీ బోర్డులు పెట్టారు. కాగా రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు మరింత అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ రాష్ట్రాలకు సూచించింది. ఆర్టీపీసీఆర్ టెస్టులు పెంచాలని, వేరియంట్ తెలుసుకునేందుకు జీనోమ్ టెస్టులు నిర్వహించాలని రాష్ట్రాలను కేంద్ర ఆరోగ్య శాఖ ఆదేశించింది.